ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 28 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం అపోస్తల కార్యముల గ్రంథం 7వ అధ్యాయం 2-3 వచనాలు. మన పితరుడైన అబ్రాహాము హారానులో కాపురముండక మునుపు మెసొపొతమియలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపింపబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను. నేటి వ్యాఖ్యానాంశం అబ్రాహాము మరియు మహిమగల దేవుడు. వ్యాఖ్యానాంశం అబ్రాహాము మరియు మహిమగల దేవుడు. వ్యాఖ్యానం: మహిమగల దేవుడు తనను తాను మహిమాస్వరూపియగు తండ్రిగాను ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో, అలాగే మహిమాస్వరూపియగు ప్రభువుగాను కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో, యాకోబు పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలోను, అలాగే మహిమా స్వరూపి అయిన ఆత్మగాను పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 14వ వచనాల్లో వెల్లడి చేసుకున్నాడు. ఇది ఎంతో విశేషమైన సంగతి. అబ్రహామును పిలిచి అతనిని తన వైపునకు ఆకర్షించుకొని విగ్రహాల నుంచి అతనిని విడిపించిన మహిమగల దేవుడే మనల్ని కూడా ప్రతి విధమైన విగ్రహారాధన నుంచి తన వైపు ఆకర్షించుకోవడం ద్వారా మనల్ని పిలుచుకున్నాడు. యెహోవా అబ్రహామును కనాను దేశానికి పిలిచి కనాను దేశమంతటా నడిపించాడు. ఎంతో నీచమైన విగ్రహారాధన అబ్రహాము చుట్టూ ఉండేది. అయితే యెహోవా అతనిని వాటి నుంచి భద్రపరిచాడు. ఇంకొక రీతిగా చెప్పాలంటే అతడు విగ్రహాల నుంచి వేరై దేవునికి పూర్తిగా అంకితమై జీవించాడు. విగ్రహం అంటే మన అభీష్టాలలో నుండి దేవుని తొలగించేది, దేవునికి చెందవలసిన స్థానాన్ని ఆక్రమించుకునేది. అబ్రహాము యొక్క ప్రేమ అతనిని విగ్రహాల నుంచి వేరు చేయడం మాత్రమే కాకుండా దేవునితో నిజమైన సహవాసములో అతనిని భద్రపరిచింది. ఆ దేవుడే అతనికి శారాకు వాగ్దానపుత్రుడైన ఇస్సాకును చివరికి అనుగ్రహించాడు. అబ్రహాము నేర్చుకున్న పాఠాలు విశ్వాసులందరూ నేర్చుకోవలసినవి. ఆది క్రైస్తవులు అదే చేశారు. థెస్సలొనికయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనాన్ని ఈ సందర్భంలో చదవండి. వారి రహస్యం ఏమిటి? ప్రేమే ఆ రహస్యం. మూడుసార్లు లేఖనం అబ్రహామును దేవుని స్నేహితుడని పిలుస్తుంది. ఇక్కడ మనం ఒక మర్మాన్ని చూస్తున్నాం. దేవుని సార్వభౌమత్వం.
అబ్రాహామును పిలుచుకున్న కల్దీయుల ప్రాంతమైన ఊరు నుంచి వాగ్దాన దేశానికి పిలిచి వాగ్దాన దేశం అంతటా నడిపించి అతనికి ఇస్సాకును అనుగ్రహించింది. అబ్రాహాము యొక్క స్వీయ బాధ్యత దేవుని ఎడల అతని విధేయత, ప్రేమ, నమ్మకాల ద్వారా వ్యక్తపరచబడింది. కాబట్టి దేవుని సార్వభౌమత్వం అబ్రాహాము యొక్క బాధ్యత నిజానికి కలిసే పయనించాయి. మన విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఒకవైపున దేవుని పిలుపు, నడిపింపు, భద్రత, దీవెన ఉన్నాయి. మరొక వైపున దేవుని ఎడల నిజమైన ప్రేమతో మన స్పందన, విశ్వాసానికి విధేయత, దుష్టత్వము నుంచి దూరంగా ఉండుట, మహిమగల ప్రభువుకి అంకితమై ఉండుట మొదలగునవన్నీ ఉన్నాయి. సహోదరుడు ఆల్ఫ్రెడ్.ఇ.బౌటర్ శుభములతో వందనాలు.